HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. శ్రీమతే రామానుజాయ నమః. Andal తల్లి అనుగ్రహించిన తిరుప్పావై వ్రతంలో ఈరోజు మనం ఇరవై నాలుగవ పాశురంలోకి ప్రవేశించాం. నిన్నటి పాశురంలో భగవంతుణ్ణి సింహంలా నడిచి వచ్చి సింహాసనంపై కూర్చోమని వేడుకున్నారు Andal బృందం. స్వామి వచ్చి సింహాసనంపై కూర్చున్నాడు. ఆయన సౌందర్యాన్ని గాంభీర్యాన్ని చూసి గోపికలు ముగ్ధులైపోయారు. సాధారణంగా మనం ఏమైనా కోరికలతో భగవంతుని దగ్గరికి వెళ్తాం. కానీ ఈ పాశురంలో గోపికలు తమ కోరికలను మర్చిపోయారు. మర్చిపోయి స్వామి క్షేమం కోరుతూ ఆయనకు మంగళాశాసనం చేస్తున్నారు, అంటే దిష్టి తీస్తున్నారు. నీ పాదాలకు జయం కలుగుగాక, నీ పరాక్రమానికి జయం కలుగుగాక అని దీవిస్తున్నారు. భక్తుడు భగవంతుణ్ణి దీవించే అద్భుతమైన ఘట్టం ఇది. ఇక ఈ పాశురాన్ని విందాం.
నీళాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్థ్యం స్వం శృతిశతశిరః సిద్ధమధ్యాపయంతి. స్వోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்றிவ்வுலகமளந்தாய் அடி போற்றி, சென்றங்குத் தென்னிலங்கை செற்றாய் திரள் போற்றி, பொன்றச் சகடம் உதைத்தாய் புகழ் போற்றி, கன்று குணிலாய் எறிந்தாய் கழல் போற்றி, குன்று குடையாய் எடுத்தாய் குணம் போற்றி, வென்று பகை கெடுக்கும் நின் கையில் வேல் போற்றி, என்றென்றுன் சேவகமே ஏத்திப் பறை கொள்வான் இன்று யாம் வந்தோம் இரங்கேலோரெம்பாவாய்.
ఈ పాశురంలో గోపికలు ఏమంటున్నారో తెలుసుకుందాం. ఆనాడు వామనుడవై వచ్చి ఈ లోకాన్ని అంతా కొలిచిన నీ పాదాలకు జయం. లంకకు వెళ్ళి రావణుణ్ణి అంతం చేసిన నీ పరాక్రమానికి జయం. నిన్ను చంపడానికి వచ్చిన శకటాసురుణ్ణి ఒక్క తన్నుతో అంతం చేసిన నీ కీర్తికి జయం. లేగదూడ రూపంలో వచ్చిన వత్సాసురుణ్ణి వెలగ చెట్టుపైకి విసిరికొట్టిన నీ బాహుబలానికి శక్తికి జయం. ఇంద్రుని గర్వాన్ని అణిచి గోవర్ధన పర్వతాన్ని గొడుగులా ఎత్తి మమ్మల్ని కాపాడిన నీ కరుణాగుణానికి జయం. శత్రువులను సంహరించే నీ చేతిలోని ఆయుధాలకు జయం. ఇలా నీ పరాక్రమాన్ని కీర్తిస్తూ నీ సేవలో తరిస్తూ నీ నుండి అనుగ్రహం పొందాలని ఆశించి ఈరోజు మేము నీ దగ్గరకు వచ్చాము స్వామి అని ఈ పాశురం సారాంశం.
ఈ పాశురంలో గోపికలు స్వామిని ఏదీ అడగలేదు. నీవు అది చేశావు, నీకు జయం కలుగుగాక, నీవు ఇది చేశావు, నీకు జయం కలుగుగాక అని ఆయన క్షేమాన్ని కోరుకుంటున్నారు. భక్తుడు భగవంతునికి దిష్టి తీయడం అనే అద్భుతమైన భావం ఇందులో ఉంది. ప్రతి పాదంలోనూ ఒక అవతారాన్ని లేదా ఒక లీలను తలుచుకున్నారు గోపికలు. చివరికి పోట్రి అని ముగిస్తున్నారు. అంటే జయం కలుగుగాక, నీకు మంగళం అని అర్థం. ఇక ఈ పాశురంలోని విశేషాలను పరామర్శిద్దాం. ఈ పాశురంలో మొదట గోపికలు వామనావతారాన్ని, త్రివిక్రమావతారాన్ని ప్రస్తావిస్తూ ఆనాడు వామనుడవై వచ్చి ఈ లోకాన్ని కొలిచిన నీ పాదాలకు జయం అంటున్నారు. స్వామి వామనుడిగా వచ్చినప్పుడు ఆయన పాదాలు చాలా చిన్నవి, అత్యంత సుకుమారమైనవి. కానీ ఆ చిన్ని చిన్ని పాదాలతోనే ఈ అనంతమైన భూమండలాన్ని, ఆకాశాన్ని, పాతాళాన్ని కొలిచాడు స్వామి. అలా కొలిచేటప్పుడు ఆ పాదాలకు ఎన్నో రాళ్ళు, ముళ్ళు, పరుషమైన నేల తగిలి ఉంటాయి. అయ్యో స్వామి, మా కోసం నీవు అంత కష్టపడ్డావా? నీ సుకుమారమైన పాదాలకు ఎంత నొప్పి కలిగిందో కదా అని గోపికలు తల్లి మనసుతో తల్లడిల్లి బాధపడుతున్నారు. ఆ పాదాలకు ఎటువంటి ఆపద రాకూడదని, అవి ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మంగళం పాడుతున్నారు. అంటే భగవంతుని శక్తి కంటే ఆయన సౌకుమార్యం మీద భక్తులకు ఉన్న ప్రేమ ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత రామావతారాన్ని గుర్తు చేసుకుని ఆయన పరాక్రమానికి మంగళం పాడుతున్నారు గోపికలు. దక్షిణ దిశలో ఉన్న లంకను జయించి రావణుణ్ణి అంతం చేసిన నీ పరాక్రమానికి జయం అంటున్నారు. రాముడు సామాన్యమైన యుద్ధం చేయలేదు. తన అర్ధాంగి కోసం, ధర్మస్థాపన కోసం సముద్రాన్ని దాటి భీకరమైన రాక్షస మూకలను ఎదుర్కొన్నాడు. యుద్ధంలో రావణుడు వేసిన పదునైన బాణాలు రాముడి వక్షస్థలంపై తగిలి రక్తం చిందినా ఆయన వెనకడుగు వేయలేదు. స్వామి, నీవు గెలిచావని మాకు సంతోషమే, కానీ ఆ యుద్ధంలో నీ శరీరానికి ఎన్ని గాయాలు అయ్యాయో కదా అని ఆ పరాక్రమానికి దిష్టి తీస్తున్నారు గోపికలు. ఇక్కడ రాముని విజయం కంటే ఆ విజయం కోసం ఆయన పడ్డ శ్రమను వారు కీర్తిస్తున్నారు. తర్వాత శకటాసుర సంహారాన్ని స్మరించుకొని కృష్ణుని కీర్తికి మంగళం పాడుతున్నారు. ఓ కృష్ణ, నీవు బాలునిగా ఉన్నప్పుడు నిన్ను చంపడానికి బండి రూపంలో వచ్చిన శకటాసురుణ్ణి ఒక్క తన్నుతో చంపిన నీ కీర్తికి జయం. పసిపిల్లవాడివి, ఆ బండి నీ మీద పడితే ఏమవుతుందో అని ఎంత భయపడ్డామో స్వామి. నీ కీర్తి కలకాలం వర్ధిల్లాలి అని దీవిస్తున్నారు.
తర్వాత ధేనుకాసుర సంహారం తలుచుకొని స్వామి చేతికి మంగళం పాడుతున్నారు గోపికలు. లేగదూడ రూపంలో వచ్చిన వత్సాసురుణ్ణి వెలగ చెట్టుపైకి విసిరికొట్టిన నీ చేతికి జయం. ఆవులను దూడలను కాపాడిన నీ ఆయుధాలకు, నీ శక్తికి మంగళం అంటున్నారు గోపికలు. వెంటనే గోపికలకు గోవర్ధనోద్ధరణ తలపుకు వచ్చింది. గోవర్ధనగిరిధారి గుణాలకు మంగళం పాడుతున్నారు. ఇంద్రుడు గర్వంతో వర్షం కురిపిస్తే గోపాలులను, గోపికలను, గోవులను కాపాడడం కోసం గోవర్ధన పర్వతాన్ని గొడుగులా పట్టిన నీ కరుణకు జయం. ఏడు రోజులు ఆ కొండను ఎత్తిన నీ చేతి వేలికి ఎంత కష్టం కలిగిందో అని వారు ఆవేదన చెందుతున్నారు. చివరగా శత్రువులను గెలిచే స్వామి ఆయుధాలకు, దయాగుణానికి మంగళం పాడుతున్నారు గోపికలు. నీ చేతిలో ఉన్న ఆయుధాలకు, నిన్ను ఆశ్రయించిన వారిని రక్షించే నీ దయాగుణానికి జయం. స్వామి, మేము కోరికలు కోరడానికి రాలేదు, నీవు క్షేమంగా ఉంటే అదే మాకు పదివేలు అని ముగిస్తున్నారు గోపికలు. ఈ పాశురంలో రామాయణానికి సంబంధించిన ఒక గొప్ప రహస్యం ఉంది. గోపికలు రాముణ్ణి గురించి ప్రస్తావిస్తూ లంకను జయించినవాడా అన్నారు. రామాయణంలో రాముడు వనవాసానికి వెళ్తుంటే కౌసల్యాదేవి భయపడుతుంది. రాముడు ఎంతటి వీరుడైనా తల్లి మనసు కాబట్టి నీకు అడవిలో ఎలాంటి ఆపద రాకూడదు అని దీవిస్తుంది. అలాగే హనుమంతుడు లంక నుండి తిరిగి వచ్చినప్పుడు సీతమ్మ ఇచ్చిన చూడామణిని చూసి రాముడు కన్నీళ్లు పెట్టుకుంటే లక్ష్మణుడు రామునికి ధైర్యం చెప్తాడు. నిజానికి భగవంతుడే మనందరినీ రక్షించేవాడు. కానీ భక్తుని ప్రేమ ఎంత గొప్పదంటే ఆ దేవుణ్ణే రక్షించాలని, ఆ దేవునికే శుభం జరగాలని కోరుకుంటుంది. సుగ్రీవుడు, విభీషణుడు రాముణ్ణి చేరినప్పుడు ఆ స్వామి వారిని దయతో కాపాడుతాడు. కానీ ఇక్కడ గోపికలు ఆ రాముణ్ణే కాపాడాలి అని మంగళం పాడుతున్నారు. దీన్నే మంగళాశాసనం అంటారు. అంటే భగవంతుని మీద ఉండే అత్యంత గాఢమైన ప్రేమ. ఈ పాశురం నేటి కాలానికి ఇచ్చే సందేశం చాలా గొప్పది. ఈ పాశురం నుండి మనం నేర్చుకోవలసిన గుణాలు కృతజ్ఞత. మనం భగవంతుని దగ్గరకు వెళ్ళినప్పుడు అది కావాలి, ఇది కావాలి అని ఒక పట్టిక చదువుతాం. కానీ ఈ పాశురం మనకు కృతజ్ఞత నేర్పుతుంది. ఆ భగవంతుడు మనకు ఇచ్చిన దానికి ధన్యవాదాలు చెప్పడం, ఆయన గొప్పతనాన్ని కీర్తించడం నేర్చుకోవాలి. ఈ పాశురం నుండి మనం నేర్చుకోవలసిన తర్వాతి గుణం స్వార్థం లేని ప్రేమ. మనం ఎవరినైనా ప్రేమిస్తే వారి నుండి ఏదో ఒకటి ఆశిస్తాం. కానీ గోపికలు ఏమీ ఆశించకుండా నీవు బాగుండాలి అని కోరుకున్నారు.
మన కుటుంబ సభ్యుల పట్ల, మిత్రుల పట్ల, సమాజం పట్ల ఇలాంటి నిస్వార్థమైన ప్రేమే కలిగి ఉండాలి. ఇక విజయాల వెనుక శ్రమ. స్వామి చేసిన పనులన్నీ అంటే కొండ ఎత్తడం, రాక్షసులను చంపడం లాంటివి మనకు విజయాలుగా కనిపిస్తాయి. కానీ ఆ విజయాల వెనుక ఆయన పడ్డ శ్రమను గోపికలు గుర్తించారు. మనం కూడా ఇతరుల విజయాలను చూసి ఈర్ష్యపడకుండా ఆ విజయం వెనుక వారు పడ్డ కష్టానికి జయం పలకడం నేర్చుకోవాలి. ఇది ఉన్నతమైన సంస్కారం. చివరికి గోపికలు ఇలా అంటున్నారు, స్వామి, మేము నీ విజయాలకు మంగళం పాడుతూ వచ్చాము. ఇప్పుడు మా కోరికలను విని మమ్మల్ని అనుగ్రహించు. ఈరోజు మనం కూడా పరమాత్మను ఇలా ప్రార్థిద్దాం. ఓ రామా, ఓ కృష్ణ, నీ పాదాలకు జయం, నీ పరాక్రమానికి జయం. మా హృదయాల్లో నీవు ఎల్లప్పుడూ కొలువై ఉండు. మాలోని అహంకారాన్ని, అజ్ఞానాన్ని నీ వాత్సల్యంతో రూపుమాపు అని. తన క్షేమాన్ని కోరుకునే భక్తుణ్ణి భగవంతుడు సర్వస్వం తానే అయి రక్షిస్తాడు. ధర్మో రక్షతి రక్షితః. ఇది ఇరవై నాలుగవ పాశురం, దాని విశేషాలు. Andal దివ్య తిరువడిగలే శరణం.
HAMSA VAHINI ज्ञानदायिनी।